Hi hello welcome back to Tejus Kitchen and Vlogs. Last వ్లాగ్లో చూసినట్టయితే మనం కాంచీపురంకి అయితే వచ్చాము. సో కాంచీపురంలో కామాక్షి అమ్మవారి టెంపుల్ తర్వాత మేము నెక్స్ట్ అయితే ఏకాంబరేశ్వర టెంపుల్కి అయితే వచ్చామన్నమాట. ఈ టెంపుల్కి చాలా విశిష్టత అయితే ఉంది. ఇక్కడ ఉన్న లింగం అయితే పంచభూత లింగాలలో ఒకటైన పృథ్వీలింగం అన్నమాట. ఈ లింగాన్ని మూడు వేల ఏళ్ల క్రితం స్వయంగా కామాక్షి అమ్మవారి ఇసుకతో తయారు చేశారని చెప్తూ ఉన్నారు. ఇక్కడ మనం మూడు వేల ఐదు వందల ఏళ్ల నాటి మామిడి చెట్టుని చూడొచ్చు అన్నమాట. అదేవిధంగా ఈ ఆలయంలో అయితే వెయ్యి ఎనిమిది శివలింగాలు అయితే ప్రతిష్ఠించబడ్డాయి అన్నమాట. అండ్ ఇక్కడ రాజగోపురం అయితే మనకి మన దేశంలోని అతిపెద్ద రాజగోపురాల్లో ఒకటి అన్నమాట. అసలు చాలా పెద్దగా ఉంది, చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఈ డోర్స్ చూసారా? ఈ డోర్స్ని ఆపడానికి ఇంకా పెద్ద స్టోన్ అయితే పెట్టారన్నమాట. ఈ డోర్ని అయితే అసలు ఎలా చెక్కారో, ఎంత బ్యూటిఫుల్గా ఉందో, చాలా పెద్ద, చాలా హైట్గా ఉందన్నమాట. అండ్ ఈ టెంపుల్ వచ్చేసి కాంచీపురంలోనే చాలా పెద్ద టెంపుల్ అని చెప్తూ ఉన్నారనమాట పురాణాలలో అయితే. ఇలా ఎన్నో విశిష్టతలు ఉన్న ఆలయం గురించి ఇంకా తెలుసుకుందాం, చూపిస్తాను కూడా, చూద్దురు రండి. మేము వెళ్ళిన రోజైతే చాలా రష్ ఉంది, చాలా పెద్ద క్యూ ఉందన్నమాట. ఇక్కడే మాకు దగ్గర దగ్గర త్రీ అవర్స్ అయితే టైం పట్టిందనమాట దర్శనంకి అయితే. మెయిన్గా అక్కడ ప్రాబ్లం ఏంటంటే చ ఎవ్వరూ లేరు. యాక్చువల్గా సెక్యూరిటీ కానీ ఇలా ఉంటారు కదా, సో అలా అయితే లేరనమాట. ఎవరి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు వెళ్తున్నారు, ఎవరి ఎవరికి నచ్చినట్టు వాళ్ళు వెళ్తున్నారు అన్నట్టు ఉందన్నమాట. అందుకే చాలా టైం అయితే పట్టింది దర్శనంకి అయితే. సో ఇంకా లోపలికైతే వచ్చేసి లైన్లో అయితే నిల్చున్నాం అనమాట. మా హస్బెండ్ వాళ్ళందరూ ఇక్కడ లైన్లో నిల్చుంటే మేమైతే పిల్లల్ని కూర్చోబెట్టుకొని అక్కడ నీడకైతే కూర్చున్నాము. చాలా టైమే పట్టిందండి. ఇక్కడ హండ్రెడ్ రూపీస్ టికెట్స్ కూడా అమ్ముతున్నారు. మేము ఆ లైన్లో అయితే నిల్చున్నాము. కాకపోతే ముందు మాకన్నా ముందు హండ్రెడ్ రూపీస్ టికెట్ తీసుకొని వెళ్ళి ఉంటారు కదా, వాళ్ళైతే అసలు టికెట్స్ తీసుకోవడం వేస్ట్. టికెట్స్ తీసుకున్న వాళ్ళకి టికెట్స్ తీసుకున్న వాళ్ళకి డిఫరెన్స్ అయితే ఏమీ లేదు, టికెట్స్ తీసుకోవద్దని చెప్పారనమాట. సో అక్కడ పెద్ద కొంచెం గొడవ అయితే జరిగింది. మేమైతే ఇంకా డైరెక్ట్ వెళ్ళిపోయి దర్శనం అయితే చేసుకున్నాము. అసలు ఎంత ఎంత బాగున్నాడో శివలింగం అయితే చాలా ప్లెజెంట్గా అనిపించింది. గర్భగుడి లోపల వరకు అయితే దగ్గర వరకు అయితే వెళ్ళాము, లోపలికైతే వెళ్ళలేకపోయాం కానీ లోపలికి అలో ఉండదు కాబట్టి. సో గర్భగుడి దగ్గర వరకు అయితే వెళ్ళాము. ఒక్క గడప ముందైతే ఉన్నాము, చాలా దగ్గర ఉండి దర్శించుకున్నాము శివయ్యనైతే. సో ఇక్కడ కోనేరు కూడా ఉంది. ఇంకా శివ ఇక్కడ దర్శనం చేసుకొని ఇంకా లోపల కూడా నేను చూపిస్తాను. ఇక్కడ చెప్పాను కదా మామిడి చెట్టు ఉంటుంది అనేసి, సో అది కూడా మనకి ఇక్కడ ఉంటుంది. సో లోపల ఈ పిల్లర్స్, ఈ బ్యూటీ చూస్తుంటే ఎంత బాగా అనిపిస్తుందో అసలు. ఇక్కడ మనకి రైట్ సైడ్లో చూస్తే నటరాజ స్వామి కూడా ఉంటారనమాట. చెప్పాను కదా ఇక్కడ వెయ్యి ఎనిమిది శివలింగాలను అయితే ప్రతిష్ఠించారని. సో అవన్నీ ఇక్కడ మనకి కనిపిస్తూ ఉంటాయి అన్నమాట వెళ్తూ ఉంటే. అండ్ లెఫ్ట్ సైడ్లో మనం వెళ్తే కనుక మనకి ఇక్కడ మామిడి చెట్టు కూడా ఉంటుంది. దానికి ఆహ్, ఎన్నో సంవత్సరాలకైతే నాలుగు ఆహ్, మామిడికాయలైతే కాస్తాయనైతే విన్నాను. అండ్ అక్కడ మామిడి చెట్టు దగ్గర మనకి ఆకు కూడా రాలితే ఒకవేళ పంతులైతే తీసుకొని దాచుకోవాలి అని చెప్తారంట. నేను కూడా అక్కడైతే విన్నాను చెప్తూ ఉంటే. అండ్ అక్కడ మన పంతులు కూడా ఆహ్, చెప్తుంటాడంట. పురాణ చెప్తూ ఉంటారంట. సో, చూసేయండి టెంపుల్ బ్యూటీ అయితే అక్కడ బోర్డ్ కూడా మనకి ఉంటుంది. అది కూడా నేను వీడియో క్లిప్‌లో తీశాను. చదవాలనుకుంటే ఎవరైనా చదువుకోవచ్చు. సో, ఇదే అన్నమాట ఆ చెట్టయితే. ఈ చెట్టయితే మూడు వేల ఐదు వందల ఏళ్ళ నాటి క్రితం లా లాంటిదన్నమాట. దీనికి నాలుగు నాలుగు కొమ్మలైతే ఉంటాయంట. నాలుగు కొమ్మలకి నాలుగు రకాల ఆహ్, పండ్లు అంటే నాలుగు రకాల రుచితో కలిగిన మామిడి పండ్లు, మామిడికాయలు అండ్ నాలుగు విధాల షేప్స్ కూడానంట ఉన్ ఆహ్, కాస్తాయంట. సో, ఇక్కడ బోర్డులో అయితే మీరు చదవచ్చు. కొ- కొద్దిగా పాజ్ చేసుకొని చదివితే ఇదంతా మనమైతే చదువుకోవచ్చు. సో, ఇంకా బయటకొచ్చేసరికి మనకక్కడ కమ్మని పులిహోర అండ్ చక్కెర పొంగల్ అమ్ముతూ ఉంటారనమాట. చాలా టేస్టీగా ఉంటుంది. సో, ఇంకా అక్కడ లంచ్ టైమ్ అయింది. అలా టేస్ట్ ఆహ్, పులిహోర అయితే తినేసామనమాట. ఇంకా పులిహోర తినేసి కొద్దిసేపు అలా రిలాక్స్ అయ్యి కూర్చొని అప్పటికి ట్వెల్వ్ థర్టీ, వన్ అయిపోయిందనమాట. సో, ఇంకా టెంపుల్స్ అన్నీ క్లోజ్ కాబట్టి, సో, ఆ లోపైతే కొద్దిగా షాపింగ్ చేసేవాళ్ళు షాపింగ్ చేస్తారని చెప్పేసి షాపింగ్‌కయితే వచ్చామనమాట. కంచిలో మెయిన్ పట్టు చీరలు ఎక్కడ బావుంటాయంటే మేము విన్నదైతే ఇదొకటి ప్రకాష్ సిల్క్స్ అండ్ ఇంకొకటి ఏఎస్ బాబుషా అయితే విన్నామనమాట. ఏఎస్ బాబుషా అయితే ప్యూర్ సిల్క్ జరీ అయితే ఉంటుందంట. సో, మేమైతే ఇక్కడికి ప్రకాష్‌కొచ్చాము. ప్రకాష్ సిల్క్స్‌లో అయితే వెయిటింగ్ ఇచ్చారు. వాళ్ళు టోకెన్స్ ఇచ్చారు. టోకెన్ నంబర్, టోకెన్ నంబర్ ఇచ్చి ఒక రూమ్‌లో అయితే కూర్చోబెడుతున్నారు. సో, టోకెన్ నంబర్ వచ్చినప్పుడు వాళ్ళు పిలుస్తారు. సో, అప్పుడైతే మనము వెళ్ళాలన్నమాట. సో, అప్పటి వరకైతే మేము ఒక ఆహ్, ట్వంటీ మినిట్స్ వరకు వెయిట్ చేసాము. సో, మా నంబర్ అయితే వచ్చేసింది. ఇంకా శారీస్ అయితే చూడడం స్టార్ట్ చేసాము. పెద్ద డిఫరెన్స్ అంతే అనిపియలేదు. లైక్ మనకి ఆల్మోస్ట్ అక్కడ నుండే ఆహ్, ఇంపోర్ట్ చేసుకుంటారు కదా! పట్టు చీరలన్నీ. సో, ఇక్కడ మనము చూసే షాపింగ్ మాల్స్‌లో చూసే చీరలాగే అనిపించాయి. సో, ఇంకా మా ఫ్రెండ్స్ అయితే కొన్ని తీసుకునే వాళ్ళు తీసుకున్నారు. సో, శారీస్ చూస్తే ఆడవాళ్ళకి ఇంకా పండగే కదా! సో, చాలా రకాలైతే ఉన్నాయనే చెప్పొచ్చు. అండ్ రేట్ డిఫరెన్స్ కూడా మనకి ఇక్కడికి ఆహ్, మనం ఇక్కడ హైదరాబాద్‌లో కానీ సిటీస్‌లో షాపింగ్ మాల్స్‌లో తీసుకునే దానికి అక్కడికైతే చాలా డిఫరెన్స్ అయితే ఉందని చెప్పొచ్చు. ఇంకా అక్కడ షాపింగ్ కంప్లీట్ చేసుకొని ఇక్కడ వరదరాజ స్వామి టెంపుల్‌కైతే వచ్చాము. అసలు స్వామి అయితే ఎంత అందంగా ఉంటారో. ఇక్కడ లెఫ్ట్ సైడ్‌లో చూడొచ్చు హండ్రెడ్ పిల్లర్స్ ఉంటాయి. అసలు ఎంత బ్యూటిఫుల్‌గా ఉంటుందంటే దీని పక్కనే మనకి కోనేరు కూడా ఉంటుంది. సో, అదైతే నేను క్యాప్చర్ చేయలేకపోయాను. అంటే అటు సైడ్ అయితే వెళ్ళలేదు. చాలా రష్ ఉందండి. అసలు మేమైతే చాలా సఫోకేట్ అయిపోయాము. ఆహ్, ఎవ్వరూ లేరు సెక్యూరిటీ చూసుకోవడానికి. మేమైతే లైన్‌లో నిల్చున్నాము. అండ్ కొందరైతే ఇంకా కింది నుండి ఎగ్జిట్‌లో ఎగ్జిట్ నుండి అడ్డదారిలో వెళ్ళే వాళ్ళైతే వెళ్ళిపోయారనమాట. అంత <smacks lips> చూసుకోవడానికి కూడా ఎవ్వరూ లేరు. సేవ చేయడానికి కానీ, ఆహ్, సెక్యూరిటీ కానీ ఎవరు లేరనమాట. టికెట్స్ కూడా అక్కడ ఎక్కడ అమ్మట్లేదు. బ్లాక్‌లో అయితే ఒకరు అమ్ముతున్నారు. టూ హండ్రెడ్ రూపీస్ ఒక్కరికి టూ హండ్రెడ్ రూపీస్ అయితే చార్జ్ చేశారు. చాలా టూ మచ్ అనిపించింది. పోనీ ఆ టూ హండ్రెడ్ రూపీస్ తీసుకున్న వాళ్ళకి సెపరేట్ లైన్ ఏదన్నా ఉందా అంటే అది లేదు. జస్ట్ ఎగ్జిట్ నుండి ఎగ్జిట్ ఉంటుంది కదా! ఆ ఎగ్జిట్ నుండి ఆహ్, దర్శనంకైతే వెళ్ళిపోతున్నారనమాట. సో, అందుకని మేమైతే ఇంకా ఆహ్, తీసుకోలేదు టూ హండ్రెడ్ రూపీస్ టికెట్ అయితే. ఇంకా లోపలికి ఫోన్స్ అయితే అలో ఉన్నాయి. కాకపోతే ఫోన్స్ ఉన్న వాళ్ళకి ఆహ్, ఒక్క ఫోన్‌కి టెన్ రూపీస్ ఎంతో చార్జ్ చేస్తున్నారు. సో, ఇంకా లోపలికెళ్ళి మేమైతే త్రీ అండ్ హాఫ్ అవర్స్ పట్టింది. అసలు చాలా రష్ ఉందనమాట. ఇంకా ఇది కంప్లీట్ చేసేసుకొని ఇంటికైతే వెళ్ళిపోయాము. సో, ఇదనమాట ఇవాళ వ్లాగ్ అయితే. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. And don't forget to subscribe. ఇదనమాట మా కంచి ట్రిప్ అయితే. Thank you for watching my video.